సమాజంలో ఉద్యోగం చేసినప్పుడు బదిలీలు సహజమని మంచిర్యాల ఏ సి పి ఆర్ ప్రకాష్ తెలిపారు. మంగళవారం లక్షెట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ అల్లం నరేందర్ ఆత్మీయ వీడుకోలు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. ప్రతి ఉద్యోగి విధులు సక్రమంగా నిర్వహించినప్పుడు, ఉద్యోగానికి న్యాయం చేసినప్పుడు అధికారులకు, సిబ్బందికి, ప్రజలకు ఎప్పుడూ గుర్తుండిపోతారని ఆయన తెలిపారు. అటువంటి ఉద్యోగిలో సిఐ నరేందర్ ఒకరు అని ఆయన అన్నారు. లక్షెట్టిపేట పోలీస్ సర్కిల్ పరిధిలో ప్రజలతో, పాత్రికేయులతో, అధికారులతో ఆత్మీయంగా ఉండి వెళ్లిపోవడం బాధాకరమని ఆయన తెలిపారు. అనంతరం బదిలీపై వెళ్తున్న సిఐ నరేందర్ కు మంచిర్యాల డివిజన్ పోలీస్ అధికారులచే పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సన్మానించారు. అదేవిధంగా లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారం ఎస్ఐలు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు కూడా సిఐ నరేందర్ ను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణ సిఐ ప్రమోద్ కుమార్, మహిళా police station C I Naresh, Luxettipet S I Suresh, Dandepalli S I Tasuddin, Jannaram S I, police సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
Yes, ready.
అలాగే నరేష్ సార్ చేతుల మీదుగా చిరు సన్మానం. తహసీల్ సార్ చేతుల మీదుగా నరేందర్ సార్ గారికి చిరు సన్మానం.
Yeah, ready sir.
ఈ అతిథులందరూ సో ప్లీజ్, సో ప్లీజ్ అండి, పోకుండా డిన్నర్ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి అతిథులందరూ కోరుతున్నాము. సో మీరు ఒకరి తర్వాత ఒకరు వస్తే వెళ్ళిపోకుండా డిన్నర్ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి.
Right sir. వస్తుంది బొమ్మ ముంగట వెనకట చీకట. రెడీ బ్రదర్, కొంచెం జరగరా.
ఏ తప్పకుండా నువ్వు రా.
Right.
ఉంది.
దాదాపు పదిహేను మాసాలు లక్షెట్టిపేట సిఐగా పనిచేస్తూ ఈరోజు బదిలీపై వెళ్తున్న సిఐ అల్లం నరేందర్ నాకు యంగర్ బ్రదర్ లాంటోడు. ఈ బదిలీ మీరు అందరు వక్తలు మాట్లాడింది విన్నా నేను. విన్న తర్వాత అతని మీద ఏ అభిప్రాయం ఉందో మీకు నాకు అర్థమైపోతా ఉంది. తర్వాత గత పదిహేను సంవత్సరాల నుంచి కావచ్చు, నా డౌట్ రెండు వేల పది నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఆఫీసర్ బదిలీపై వెళ్తున్నారు అని అన్నప్పుడు ఇంత పెద్ద మొత్తంలో వీడ్కోలు సమావేశము ఏర్పాటు చేయడము ఇది మొట్టమొదటిసారి నేను చూస్తా ఉన్నాను. సో దాన్ని బట్టే అర్థమవుతా ఉంది నరేందర్ ఎంత మంచి సేవలు ఇక్కడి పబ్లిక్ అందించిండ్రు అనేది దీనికి నిదర్శనం. సో బదిలీపై వెళ్తున్న అన్న మాట నాకు ఒక వారం రోజుల క్రితం తెలిసింది. పోలీస్ జాబ్ అనేది రోజు రోజు బిజీ జాబు, తర్వాత ఎన్నో ఒత్తిడులకు లోనై పనిచేయాల్సిన అవసరం ఉన్న జాబు. కాబట్టి నరేందర్ పోవడం నాకు బాధాకరము. ఎందుకనంటే లక్షెట్టిపేట సర్కిల్లో ఎంత ఒత్తిడి ఉన్నా, పని ఒత్తిడి, టెన్షన్స్ ఉన్నా కానీ మీరందరు చెప్పినట్టు నరేందర్ని చూస్తే సగం ఒత్తిడి తనకు తానే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకనంటే అంత స్మైలీ ఫేస్ ఉంటాడు ఎప్పుడు కూడా. సో ఎంత ప్రెజర్ అయినా అతను తీసుకొని బయటకు మాత్రం నాకు కూల్గా చెప్తాడు అన్నట్టు, సార్ ఇది ఇంత ఇష్యూ అవుతుంది, ఇది ఎట్లా చేద్దామని అని చెప్పి మళ్ళీ దానికి పరిష్కారం కూడా సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది అని అని అంటే గోహెడ్ అని అంటే దీని గురించి అంటే లక్షెట్టిపేట సర్కిల్ నరేందర్ ఉన్నంతసేపు నాకు మాత్రము ఇది ఒక సమస్యగా అయితే అనిపించలే. ఎన్నో సమస్యలు వచ్చినాయి. మీరు చెప్పినట్టు దానికి ఉదాహరణ చెప్తా, మదర్ తెరిసా స్కూల్లో ఎంత పెద్ద ఇష్యూ అయింది అది. ఆ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే ఇష్యూ, బట్ అది ఓన్లీ ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోనే అది సమస్య పోవడం జరిగింది. అది కేవలము లక్షెట్టిపేట సిఐ గారు మళ్ళీ వాళ్ళ సిబ్బంది చేసిన కృషి అది ఉంది. ఎందుకనంటే.
నేను ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క లక్షెట్టిపేట సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ పదిహేను సం- పదిహేను నెలలు దాటి పదహారు నెలలు దగ్గరకు వచ్చింది.
ఇంతకుముందు గతంలో నేను ఇక్కడికి రాకముందు సిఐగా చెర్ల వెంకటాపూర్ అంటే అది భద్రాచలం బార్డర్ ఉంటుంది, చెర్ల వెంకటాపూర్ సిఐగా అక్కడే, అదంతా ఉమ్మడి ఖమ్మం ఖమ్మం జిల్లాకు వస్తుంది. అక్కడే ఇల్లందు టౌన్గా, తర్వాత అశ్వాపురం అక్కడ మణుగూరు దగ్గర ఉంటుంది. అక్కడ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్ల ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి మళ్ళీ ఇక్కడ బెల్లంపల్లి టూ టౌన్ సిఐగా, తర్వాత కాగజ్ నగర్ రూరల్గా, అదేవిధంగా రెబ్బలగా ఈ పోస్టింగులు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఆరు పోస్టింగులు చేసినా అని చెప్తున్నా అంటే ఆ ఆరు పోస్టింగ్లు చేసిన తర్వాత ఈ ఏడో పోస్టింగ్ ఇక్కడికి వచ్చినాక నాకు ఎందుకో ఇక్కడ పనిచేసినప్పుడు ఒక ఎమోషనల్ బాండ్ ఏర్పడ్డది. ఒక ఎమోషనల్గా నాకు ఒక అంటే ఈ లక్షపేట చేసినంత సేపు నాదొక ఓన్ అంటే మన బాగా తెలిసిన వ్యక్తుల మధ్య ఏదో నా ఓన్ ప్లేసు, నాకేదో అందరూ తెలిసిన వాళ్ళు నా సొంత ఏరియాలో చేసినంత ఫీలింగ్, నాకు ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఈ సర్కిల్ ఏర్పడ్డది. దానికి ఏర్పడడానికి కారణం ఏంటంటే అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా మా స్టాఫ్ కానీ వీళ్ళందరి యొక్క కోఆపరేషన్ తోటే ఆ విధమైన ఒకటి బాండ్ ఏర్పడడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ పదిహేను నెలల్లో దాదాపు ఒక చిన్న రిమార్కు కూడా లేకుండా సర్వీస్ చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మా యొక్క సుపీరియర్ ఆఫీసర్సు, ముఖ్యంగా మా డీసీపీ సారు, ఏసీపీ సారు వాళ్ళ యొక్క గైడెన్సు, అదేవిధంగా నా దగ్గర ఉన్న స్టాఫ్ మా ఎస్ఐలు కానీ, అదేవిధంగా మా యొక్క మిగతా సిబ్బంది వాళ్ళ వర్క్ కమిట్మెంటు, వాళ్ళ డెడికేషను, అంతేకాకుండా మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ప్రజాప్రతినిధులు, ప్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తేనే మనకు ఒక వితౌట్ మనకు ఒక రిమార్క్ లేకుండా ఒక సాటిస్ఫై తోటి అరే ఇక్కడ మంచిగానే మనం ఉన్న రోజులు అయితే ఇన్సిడెంట్ కాకుండా మనం చేసినామనే ఒక మంచి భావనతోటి ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది.
ఊరికి ఎవ్రీ ఇష్యూ కూడా రెండు మండలాల ఇష్యూస్ కూడా ఉంటా ఉంటాయి. సో సార్ని వన్ ఇయర్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. సార్ దగ్గర చాలా నేర్చుకున్నా. యాజ్ ఎ సీనియర్ ఆఫీసర్గా సార్ దగ్గర చాలా అంటే చాలా నేర్చుకున్నా. మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే sir very smart and cool. ఎంత పెద్ద ఇష్యూ అయినా కానీ సింపుల్గా టెన్షన్ లేకుండా సో అండ్ సో ఇది చేయండి, ఇది ఫాలో అప్ చేయండి, ఇది చేసుకోండి అని చెప్పేసి సింపుల్గా టెక్నికల్గా సపోర్ట్ చేస్తూ ఎవ్రీ టైం మాకు ఎస్ఐలో గైడ్ చేసేవారు. ఈ వన్ మంత్లో కూడా సార్ చెప్పిన ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా లీగల్గా ఎట్టి రేపు ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ కాకుండా ఇన్వెస్టిగేషన్లో నీట్గా what is what, ఏం చేస్తే కరెక్ట్, రేపు కోర్టులో కన్విక్షన్ ఎట్లా వస్తుందని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మానిటర్ చేసుకునేవారు. నైట్ టైం ఎంత పెద్ద ఇష్యూ అయినా మనది టౌను, నైట్ టైం ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. సో ఎంత పెద్ద ఇష్యూ అయినా సార్కి night time one two o'clock call చేసినా కానీ సింగిల్ రింగ్ కే సార్ అటెండ్ చేసేసి, సార్ ఇట్లా ఉంది ఇష్యూ ఉంది వెళ్తున్నాం సార్ అంటే ఇమీడియట్గా ఏదైనా ఇష్యూ ఉంటే చెప్పు, నేనైనా ఇమీడియట్గా సీన్లోకి వచ్చేసి పాసిఫై చేస్తా అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
సో ఇట్లాంటి ఆఫీసర్ మనల్ని వదిలిపెట్టి వెళ్ళడం నిజంగా బాధాకరమైన విషయం. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా సార్ ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని కోరుకుంటున్నా.